రైతులకంతా నమస్తేనా. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి మన మదనపల్లి కర్ణాటక రాయలపాడు బార్డర్లో శీగలపల్లి గ్రామంలో తోట. ప్రజెంట్ పేపర్ అనేది వేసినారు ఈరోజు, నీళ్ళు కూడా వదిలినారు ఇప్పుడిప్పుడే. చూడండి తోట మొత్తం వచ్చేసి 1.5 ఎకరాన. ప్రజెంట్ ఇది వచ్చేసి ఇక్కడ 3 చేనులు మట్టుకు 1 ఎకరా, ఆడొక 25 కుంటలు ఉందినా, ఎక్కువ లేదు. 25 కుంటలు పేపర్ వేసినాడు కనబడుతుంది. మన ఆంధ్ర బార్డర్ కర్ణాటక బార్డర్ కాడ ఉంది తోట. 1.5 ఎకరా శీగలపల్లి గ్రామము. ఇక్కడ శీగలపల్లి గ్రామంలో కన్నా ప్లాంటేషన్ అయితే కనుక ఇంచుమించు ఒక 60 ఎకరాల నుంచి 70 ఎకరాల దాకా ప్లాంటేషన్ జరిగిందన్న. ప్లాంటేషన్ అయితే బాగానే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ప్లాంటేషన్ అయితే కనుక మదనపల్లి సైడు భారీగా చేస్తాడన్న. ఇక్కడ చంగూరు రోడ్డే కానీ తంబాలపల్లి పుంగనూరు రోడ్డు భారీగా ప్లాంటేషన్ జరిగింది. ఇప్పుడు దాకా అయితే కనుక పేపర్లు వేసినారు, కొందరు పేపరు నాటేసినారు, 10 రోజులకు ముందే నాటేసినారు. చూడండి మీరే తోట. ఇంకా పేపర్ వేసినారు, నీళ్ళు వదిలినారు అంతే. నారు ఇంకా పుడిసిందా, రేపులే మన్నాడు అనేది పుడుస్తారు. అది కానీ వాళ్ళదైనా ఈ రైతుదే. శీగలపల్లి గ్రామం. ప్లాంటేషన్ అయితే చాలా జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక. ఎక్కడ చూసినా తెల్ల పేపరే. ఈసారి ఏం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. తెలుగు చెప్తా చూసుకోండి, 727259001367. మొత్తం 1.5 ఎకరా అనేది. రోజుకి వచ్చేసి మీకు ఎట్లా కాదన్నా ఒక 2 వీడియోలు అనేది మినిమం చేస్తున్నా. తెల్లారి ఒకటి, సాయంత్రం ఒకటి. అందుకే మించిపోతే ఒక 3 వీడియోలు, ఒకటి ఎక్స్ట్రా ఏమన్నా చుట్టుపక్కల కనబడుతుంటాయి కదా. ఇప్పుడు ఒక తోట కాడికి పోతే ఇంకా 2 కనబడతాయి. ఖచ్చితంగా వీడియోలు అనేది ఇంకా ఒక రెండో ఒకటో రెండో ఎక్స్ట్రా చేసేదానికి ట్రై చేస్తాను.